Praise the Lord. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. మీరు ఈరోజు జన్మదినాన్ని, వివాహ దినాన్ని జరుపుతున్నటువంటి వారందరినీ దేవుడు నిండారుగా దీవించునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుంచి వాగ్దానం కొరకు కనిపెడుతున్నటువంటి మనము దేవుని భాగాన్ని మనం చదువుతాం. కీర్తనలు 132 13వ చరణాన్ని మనం చూస్తే, యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు. దేవుని వాగ్దానాల్ని మనం గమనిస్తున్నప్పుడు ఇక్కడ సీయోను అని చెప్పబడినటువంటిది ఒక పట్టణానికి, ఒక ప్రాంతాన్ని గురించే దేవుడు ఏర్పరచుకున్నాడు, కోరుకున్నాడు అని అనుకుంటున్నాం. కానీ అక్కడ మన పేరుని పెట్టుకున్నప్పుడు సీయోనుకు బదులుగా మన జీవితాలు, దేవుడు నిన్ను కోరుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి ఈ యొక్క సమయంలో ప్రభు మనల్ని కోరుకునేటువంటి వాడు. ఈ లోకంలో నన్ను ఎవరు వద్దనుకున్నారండి, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నా భర్త కూడా నన్ను పట్టించుకోవట్లేదు, మా అత్తమామలు ఎవరు పట్టించుకోవట్లేదు, ఇంటిలో ఎవరు కూడా నన్ను పట్టించుకోలేనటువంటి పరిస్థితి అని అంటే ప్రభువు నిన్ను కోరుకున్నాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు, మనల్ని ఏర్పరచుకున్నాడు ఆయన. ఎందుకు యోగ్యత లేనటువంటి మన జీవితాలని, ఎందుకు కొరగానిటువంటి మన జీవితాలని క్రీస్తు శిలువ రక్తము చేత కడిగి పరిశుద్ధపరిచి నీతిమంతులుగా చేసి, యథార్థవంతులుగా చేసి, పరిశుద్ధులుగా చేసి ఆయన నిన్ను కోరుకున్నాడు. చెడి తిరుగులాడిచినటువంటి మనం, అందుకనే మునుపు చీకటి అయినటువంటి మనలను ఇప్పుడు ఆయన వెలుగుగా చేశాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. మునుపు మనము చీకటి అయి ఉన్నాము, మునుపు మనము నిష్ప్రయోజకులమై ఉన్నాము. కానీ క్రీస్తు రక్తము ద్వారా మన జీవితాలు కడగబడుట ద్వారా దీవెనకరంగా మలచబడ్డాం. హల్లెలూయా. కనుక అందుకనే ప్రభువు నిన్ను కోరుకుని ఉన్నాడు, ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు, ఆయన మనల్ని కోరుకున్నాడండి. ఈ లోకంలో నిన్ను ప్రేమించేటువంటి వారు, నీ కొరకు నేను ఇది చేస్తాను, నువ్వేమి కంగారు పడక్కర్లేదని అభయాలు ఇచ్చినటువంటి వారు కూడా కొన్నిసార్లు మనల్ని విడిచిపోవచ్చు, మనల్ని చేదరించుకోవచ్చు, మనల్ని చూసి అసహించుకోవచ్చు, మనల్ని చూచి ఏమీ కాదు నాకు అన్నట్లుగా పట్టించుకోకుండా వెళ్ళిపోవచ్చు. కానీ నా ప్రభువు ఎన్నటెన్నటికీ కూడా విడువనటువంటి దేవుడు. నిన్న ఏ ప్రేమతో ఆయన ప్రేమించాడో ఈ రోజుకి కూడా అదే ప్రేమతో ప్రేమిస్తున్నాడు. విడువక నీ ఎడల తన ప్రేమను చూపిస్తూ ఉన్నాడు. కనుక అందుకనే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు, ఆయన మనల్ని కోరుకుని ఉన్నాడు, ఆయన నివాస స్థలంగా మనల్ని చేసుకున్నాడు. ఎంత గొప్ప భాగ్యము, ఎంత ఉన్నతమైనటువంటి ఆదరణ దేవుడు నిన్ను కోరుకోవడం. ఈ లోకంలో ఒక వ్యక్తి నన్ను కోరుకున్నాడండి, ఒక వ్యక్తి నన్ను ఇష్టపడ్డాడండి అని చెప్పి చాలా సంబరపడిపోతుంటాం. కానీ సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు, జీవాధిపతి అయినటువంటి దేవుడు నిన్ను కోరుకొనుట ఎంత యోగ్యతది, ఎంత ఉన్నతమైనటువంటి అనుభవము! ఆ ప్రభువుకి నీవు కావలసి ఉన్నది నిన్ను ఆయన కోరుకొని నిన్ను ఆయన తన యొక్క నివాస స్థలముగా చేసుకున్నాడు అనేటువంటి మాటను మనం చూస్తున్నప్పుడు, ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించినప్పుడు, ప్రభువా, ఏ యోగ్యత లేని నన్ను, అల్పుడినైనటువంటి నన్ను, అల్పురాలైనటువంటి నన్ను మీరు జ్ఞాపకము చేసుకున్నందుకు నీకు స్తోత్రాలని ప్రభువుని స్తుతించగలుగుతున్నామా? ప్రభు మనల్ని కోరుకున్నాడు, విడువనటువంటి వాడు, ఎడబాయినటువంటి వాడు, ఆయన దినదినము మనల్ని చేపట్టి నడిపించేటువంటి వాడు. అట్టి దేవుని చేతిలో మన జీవితాన్ని పెట్టినప్పుడు మన ప్రతి పనిలో ఆయన మనకు సహాయాన్ని, కేడమును అందించేటువంటి వాడు. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి స్తుతులు. ఈ యొక్క సమయంలో నీ మాటలు మేము వినటానికి నువ్వు కృపనిచ్చావు. ఈ కొద్ది మాటలు మా వినికిడిలో దీవించండి. నీ బిడ్డల్ని చేతులకు అప్పగిస్తూ ఉన్నా, నిండారుగా దీవించి వర్ధల చేయమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.